goodnews అయితే ఈ వీడియోలో రివీల్ చేయబోతున్నా. అది నాకైతే goodnews. జాబ్ చెయ్యాలా లేదా ఫుల్ కన్ఫ్యూజన్ ఉన్నా అనమాట. అంటే వద్దు అని డైరెక్ట్ మొహం మీద కూడా ఏం చెప్పలేదు, కొంచెం బాధ అనిపిస్తుంది. సిస్టర్ని అడిగినా అనమాట, సిస్టర్ మీరు ఇట్లా సేల్ చేస్తారు కదా, మంచిగానే సేల్ అవుతున్నాయి, కొంచెం నేను కూడా చేద్దాం అనుకుంటున్నాను, కొంచెం సపోర్ట్ చేస్తారంటే ఆ సిస్టర్ ఏమన్నారంటే, hi friends, welcome to our channel intresting Eshika. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అయితే నేను ముందు వీడియోలో చెప్పాను కదా, ఒక goodnews చెప్తాను నెక్స్ట్ వీడియోలో అని చెప్పి. సో ఆ goodnews అయితే ఈ వీడియోలో రివీల్ చేయబోతున్నా. అది నాకైతే goodnews. మీకేనైతే ఒక 2 months back ఒక స్కూల్లో రెజ్యూమ్ ఇచ్చొచ్చిన అనమాట. ఇచ్చొచ్చిన తర్వాత ఆ రెజ్యూమ్ చెక్ చేసి వాళ్ళకి ఆ రెజ్యూమ్లో ఉన్నటి అన్నీ ఓకే అనిపించిన తర్వాత నన్ను అయితే ఇంటర్వ్యూకి పిలిచారు. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన తర్వాత అయితే సార్ని నేను ఏం అడిగినా అంటే, ఓకే అమ్మ నువ్వు సెలెక్ట్ అయినావు రండి, ఏ క్లాస్ నుంచి అదంతా మొత్తం మాట్లాడుకున్న తర్వాత శాలరీ కూడా ఓకే అయింది, మొత్తం పర్ఫెక్ట్ అయిన తర్వాత ఇషికకి ఫ్రీ అడ్మిషన్ అడిగినా అనమాట. ఎందుకంటే ఇషికను కూడా ఇదే స్కూల్లో జాయిన్ చేస్తాం, ఫ్రీ అడ్మిషన్ ఇప్పియండి అని అన్నాక సరే ఓకే ఫ్రీ అడ్మిషన్ ఈమెకి ఒక 3 years వరకు అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంక నేను సంకలు గుద్దుకుంటూ ఇంటికి వచ్చిన, ఫ్రీ అడ్మిషన్ అది ఇది అని. ఇంకొక రోజు ఇషికను అడ్మిట్ చేద్దామని స్కూల్కి వెళ్ళిన. ఇక ఇషిక ఈ డేట్ ఆఫ్ బర్త్ అన్నీ ఇవ్వాలి కదా, వాళ్ళకి ఇచ్చేసరికి ఇషికకి 2 years ఉన్నాయి. సో ఇక సారుండి ఇషికకి 2 years అని ఇషికని తీసుకోను అన్నాడు, 2 years అని ఇషికని తీసుకోను అన్నాడు. సో ఇప్పుడు నేను జాబ్ చెయ్యాలా లేదా ఫుల్ కన్ఫ్యూజన్ ఉన్నా అనమాట. ఫస్ట్ ఏమో ఇషిక కూడా నాతో పాటు ఉంటుంది స్కూల్లో, నేను క్లాసెస్ చెప్పుకున్నా 1 అవర్కి ఒకసారి ఇషికను చూసుకోవచ్చు అన్నట్టు ఉండే. 1 అవర్కి ఒకసారి ఇషికను చూసుకోవచ్చు ఏ ప్రాబ్లం ఉన్నా అని అనుకున్నాను. ఇక లాస్ట్కి ఏమో సారు ఇషికకి ఏజ్ లేదు వద్దు అనేసి అనేసరికి ఫుల్ డిసప్పాయింట్ అయినా. అంటే వద్దు అని డైరెక్ట్ మొహం మీద కూడా ఏం చెప్పలేదు, వస్తే మాత్రం పిల్లలకి కూర్చో అడ్మిషన్ లేకుండా కూడా నార్మల్గా తీసుకొని వెళ్ళొచ్చు అంట, కాకపోతే పిల్లల్ని డిస్టర్బ్ చేస్తుందేమో ఇషిక అని సార్ డౌట్ పడుతున్నా అనమాట. సో అందుకనే ఫుల్ కన్ఫ్యూషన్లు ఉన్నా, ఈ జాబ్ చెయ్యాలా లేదా, ఇంట్లోనే ఉండాలా ఇంకొక సంవత్సరం వరకని తలకే ఖరాబ్ అవుతుంది. అందుకే మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నా.
ఈ ఇషికకైతే ఇంకొక 6 మంత్స్ ఉన్నా కానీ ఇషికను జాయిన్ చేసుకునేటోడంట. కానీ కరెక్ట్గా 2.5 ఇయర్స్ ఉన్నాయి కదా ఇషికకి. సో అందుకనే నో అని చెప్పిండు. ఇక సార్ అన్నాడు ఒకవేళ ఆలోచించుకోండి రావాలా వద్దని, మీరైతే రండి కొంచెం అని చెప్పిండు. నన్ను అయితే రామ్మని చెప్పిండు. ఇక ఇషిక గురించి ఆలోచించాలి. ఇషికని ఎక్కడ ఉంచాలో అర్థమైతలేదు. నేను ఇంట్లో ఒక్కతి ఉండలేదు, అశోక్ డ్యూటీకి పోతాడు, నేను డ్యూటీకి పోతే మళ్ళీ ఇషిక ఒక్కతి కదా. ఇషికను కూడా నాతో పాటు తీసుకెళ్ళొచ్చు, కాకపోతే అక్కడ మంచిగా ఉంటుందో ఉండదో, ఇట్లా అంగడి ఎత్తే ఉంచుకోరు కదా, తీసేస్తారు. సో అందుకని అన్నీ ఆలోచిస్తున్నా, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఒక 2 మంత్స్ నుంచి అస్సలు పని చేస్తలేదు అన్నమాట. కొంచెం బాధ అనిపిస్తుంది. ఇషికని ఎవరైనా చూసుకునేటోళ్ళు ఉంటే అక్కడ అప్పచెప్పి మంచిగా డ్యూటీకి వెళ్ళేదాన్ని అని. కాకపోతే మళ్ళీ కొంచెం దూరమే నాకు అక్కడికి వెళ్ళడానికి స్కూల్కి. అయినా కానీ నేను ఏమనుకున్నా అంటే దూరమైనా పర్లేదు కానీ ఇషిక నేను ఒక్క దగ్గర ఉండి పోయి రావచ్చు అన్నట్టుగా ఉండే. కానీ ఇషికని అద్దన్నసరికి ఏం చేయాలో అర్థమైతలేదు. మళ్ళీ ఏం ఆలోచించిన అంటే సరే జాబ్ చేయను, ఇషిక ఇంకొక 1 ఇయర్ మాత్రం ఇషికని కంపల్సరీగా కేర్ తీసుకోవాలి, ఎందుకంటే ఫుడ్కి కానీ దేనికైనా అన్నిటికీ నేనే ఉండాలి కాబట్టి ఎవరు చూసుకున్నా కానీ అంత కేర్గా ఏం చూసుకోరు. సో అని నేనే ఆలోచించి వెళ్ళాను అని అనుకొని సారీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా. యూట్యూబ్లోనే సేల్ చేస్తాను, లైవ్ పెడతాను, వీడియోస్ పెడతాను, షార్ట్ వీడియోస్ పెడతాను. తక్కువ ప్రైస్ 400కు 350 నుంచి 400, 500 ఈ రేంజ్లోనే ఉంటాయి మంచి క్వాలిటీ సారీస్. అయితే నేను అనుకున్నా ఈ బిజినెస్ చేద్దామని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందా, ఒకవేళ ఓకే సిస్టర్ మేము సపోర్ట్ చేస్తాం, మేము తీసుకుంటాం నచ్చితే అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. ఒకవేళ ఇంకేదైనా పర్సనల్గా ఏమైనా క్వశ్చన్స్ అడగాలి అని అంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ లింక్ ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కామెంట్ సెక్షన్లో ఇస్తాను, నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి ఎవరైనా. సో ఈ కన్ఫ్యూజన్లో ఉన్నా. మళ్ళీ ఇంకొకటి ఏంది అంటే నేను ఇంకో యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఇంకొక వేరే కంటెంట్ ఆలోచించిన, సో అది చేద్దామా. 3 అవుతున్నాయి, 3 ఐడియాస్ ఉన్నాయి. ఈ మూడిట్లలో ఏం చేయాలో అర్థమైతలేదు. సో ఈ ఛానల్ ఏమో, ఈ ఛానల్ గ్రోత్ కాకపోవడానికి సగం కారణం నేనే, 80% నేనే కారణం. నేను వీడియోస్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అయ్యేది, కానీ ఇట్లనే ఉందన్నమాట ఛానల్ పరిస్థితి. సో నేనైతే ఏం చేయాలి కొంచెం చెప్పండి, ఆలోచిస్తున్నా బాగా. జాబ్ చేయాలా, ఇంకో ఛానల్ పెట్టాలా, సారీస్ బిజినెస్ చేయాలా ఆన్లైన్లో. ఇక్కడ ఎవరికైనా నచ్చితే మాత్రం ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి కూడా సేల్ చేస్తా. కాకపోతే ఏంది అంటే మంచి క్లాత్ క్వాలిటీ బాగుండాలని చూస్తారు కదా. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి, మాకు ఇంట్రెస్ట్ ఉంది సిస్టర్ అని అంటే నేనైతే సారీస్ తీసుకొచ్చి ఒకసారి మీకు అందరికి వీడియోలో చూపిస్తా. ఒకవేళ ఫస్ట్ అయితే మాకు సారీస్ చూపించండి, నచ్చితేనే తీసుకుంటామని అంటారు కదా కొంతమంది. సో మీకైతే ఒకసారి ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఇంకొక 2 డేస్లో సారీస్ తీసుకొస్తా, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ. ఒకవేళ మీకు సారీస్ మీకు ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీకు నచ్చకపోతే నేనైతే మళ్ళీ రిటర్న్ తీసుకుంటా, దాంట్లో డౌట్ అయితే ఏం లేదు. సో నేనైతే బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా, ప్లీజ్ మీరైతే కొంచెం సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, ఇన్స్టాగ్రామ్ లింక్ ఇక్కడ ఇస్తున్నా. ఇంకేమేమో చెప్పాలనుకుంటే ఒకటి సారీస్ బిజినెస్, ఒకటి జాబు, ఒకటి ఇంకో ఛానల్ పెట్టుకుని ఇంకో కంటెంట్ ఆలోచించిన, అది చేస్తే కొంచెం బాగుంటుందేమో అని అనిపించింది. దానికి కొంచెం సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అయితే ఈ సారీస్ బిజినెస్ ఇంకో ఛానల్కి కూడా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు నాకు. ఈ సారీస్ బిజినెస్లో ఏంటంటే AR collections అక్క ఉంది కదా, నేనైతే ఆ సిస్టర్ని అడిగినా అనమాట, సిస్టర్ మీరు ఇట్లా సేల్ చేస్తారు కదా, మంచిగానే సేల్ అవుతున్నాయి, కొంచెం నేను కూడా చేద్దాం అనుకుంటున్నా, నాకు కొంచెం సపోర్ట్ చేస్తారంటే ఆ సిస్టర్ ఏమన్నారంటే, సరే అమ్మా నేను కొంచెం సపోర్ట్ చేస్తా, కాకపోతే ప్రమోషన్ అయితే ఏం చెయ్యను, ఎందుకంటే నేనే బిజినెస్ చేస్తున్నా కాబట్టి ప్రమోషన్ అయితే ఏం చెయ్యను అని వాట్సాప్లో కొంచెం మెసేజ్ పెట్టింది అనమాట. కొంచెం రిప్లై ఇచ్చింది అడిగిన అన్నిటికీ. సో అందుకనే నేను అనుకుంటున్నా. ఆమె ఏమన్నదంటే, ఒకరు నన్ను నమ్ముకొని బిజినెస్ చేద్దామంటే అది చాలా కష్టం, నిన్ను నువ్వు నమ్ముకొని ఓకే నేను ఎంత కష్టమైనా సేల్ అయినా సేల్ కాకపోయినా చెయ్యాలనుకుంటున్నా అని కనిపిస్తే చెయ్యి అని అన్నదన్నమాట. సో అందుకనే సారీస్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్, తక్కువ రేట్లో, నేను మార్జిన్ కూడా ఎక్కువ పెట్టా, జస్ట్ 30 రూపీస్ 40 రూపీస్ మార్జిన్ మాత్రమే పెడతా. ఒకవేళ పెడితే అంతకు మించి అయితే అస్సలు పెట్టను. ఒకవేళ హోల్సేల్లో తీసుకొస్తా, సో మంచిగా సేల్ అవుతున్నాయి అని అనిపిస్తే మాత్రం అసలు మార్జిన్ పెట్టకుండా కూడా ఇచ్చేస్తా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి అయితే మార్జిన్ చేయకుండానే ఇచ్చేస్తాను అనమాట. సో ఆలోచించుకోండి ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే మాకు ఇంట్రెస్ట్ ఉంది సిస్టర్ సారీస్ నచ్చితే తీసుకుందాం అని అనుకుంటే మాత్రం ఇక్కడ కానీ కామెంట్ సెక్షన్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ఇంకేమైనా అడగాలనుకుంటే క్వశ్చన్స్ ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఇక్కడ ఇస్తా, సో అడగండి. సో ఫ్రెండ్స్ మీరైనా చెప్పండి ఏ మూడిట్లలో నేను ఏది చేస్తే బాగుంటుంది అనేది మీరు చెప్పండి. ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends. Bye చెప్పు, బాయ్. <laughs>